అందరికీ శుభోదయం. నా పేరు ఓంకార్. నేను కేవీ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థి. ఇవాళ మనం రుగాగమ సంధి గురించి తెలుసుకుందాం. దీని ఒక సూత్రం: కర్మధారయందు పేదాది పదాలను, పేదాది శబ్దాలను ఆలు శబ్దం పరమైనప్పుడు రుగగమం అవుతుంది. దీని ఒక ఉదాహరణలు: పేదరాలు, పేద ప్లస్ ఆలు, బీదరాలు, బీద ప్లస్ రాలు, బాలింతరాలు, బాలింత ప్లస్ ఆలు. పై మూడు స సందర్భాలలో పరపదం ఆలు. పేద, బీద, బాలింత మొదలైన శబ్దాలను పేదాదులు అంటారు. పేద, బీద, బాలింత పదాలకు ఆలు అనే శబ్దం పరమైంది. పేదాది పదాలకు ఆలు అనే పదం కలిసినప్పుడు రు అనే అక్షరం వచ్చింది. రు అనే ఆధారంగా రావడాన్ని రుగగమ అంటారు రుగగమ అంటారు. దీని ఒక రెండవ సూత్రం: కర్మధారయందు తత్సమ శబ్దాలను పరమైనప్పుడు పూర్వపదం చివర ఉన్న ఆకారానికి ఓకారం వచ్చిన వచ్చి రుగగమం అవుతుంది. దీని ఒక ఉదాహరణ: గుణవంతరాలు, గుణ గుణంత ప్లస్ రాళ్ళు. ధన్యవాదాలు.